హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, చూడగానే ఇక్కడున్న కన్నయ్యను తాకమ్మా తల్లి, నీకొక పెద్ద ఆపద నుండి రక్షిస్తాను, నీ నుదుటి రాతను మార్చేస్తా సమయం ఇదేనని చెప్పి బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. ఈరోజు ఎవరైతే బాబాగారి మీద నమ్మకంతో బాబాగారు చెప్పినట్టుగా చూడగానే కన్నయ్యను తాకుతారు అంటే ఇక్కడున్న కృష్ణయ్యను తాకుతారు, వారి జీవితంలో ఎంతటి ఆపద ఉన్నా ఎంతటి కష్టమున్నా ఒక పెద్ద కష్టం నుండి బయటపడేస్తాను అని చెప్పి బాబాగారు ఈ సందేశం తీసుకొచ్చారండి. మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఒక క్షణం ఆలోచించి మనం చేసే ఒక చిన్న పని ఏదైనా సరే నుదుటి రాతను మార్చుకునేంత శక్తి మనకు ఆ భగవంతుడు కల్పించగలడు. కాబట్టి ఈ గురువారం రోజున ఈ సందేశాన్ని తప్పకుండా విని చూద్దాం. మరి ఈ గురువారం రోజున ఎలాంటి సందేశం అందించబోతున్నారో ఈ చిన్న సందేశం ద్వారా తెలుసుకుందాం. 13వ శతాబ్దం మరాఠా రాష్ట్రం అప్పటికే 12 సంవత్సరాలుగా భయంకరమైన కరువు నెలకొని ఉండెను. తినుటకు తిండి లేక అక్కడి ప్రజలు చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందరో ఆకలితో ప్రాణాలను కూడా విడిచారు. ఆకలి బాధలు తట్టుకోలేక ఆకులు అలములు తింటూ బ్రతికేవారు. ఆ రాష్ట్రంలో ఒకానొక ప్రాంతానికి శివాజీ షిండే అని అధికారి ఉండేవాడు. ఒకరోజు శివాజీ షిండే భార్య వచ్చి తనతో ఇలా అంటుంది, చూడండి, మన ప్రాంతంలోని ప్రజలందరూ కూడా తినడానికి తిండి లేక చాలా అవస్థలు పడుతున్నాడు. ఈ మాయదారి కాలము ఎప్పుడు పోతుందో ఏమో కానీ దీనిని భరించడం చాలా కష్టంగా ఉందండి. అవును, ఈ కరువు నుంచి మన ప్రజలను ఎలా గట్టెక్కించాలో నాకైతే అర్థం కావటం లేదు. ఆ కరువు వారినే కాదు మనల్ని కూడా తాకుతుంది. మన ఇంట్లో ఉన్న ఆహార నిల్వలు కూడా అయిపోవచ్చాయి. ఈ మీరు ఈ గ్రామానికి అంతటికీ అధికారిగా ఉన్న మనమే ఇంత బాధపడుతున్నాము అంటే ఇక సామాన్యుల పరిస్థితి గురించి ఆలోచించాలని భయమవుతుంది. ఇక ఈ భగవంతుడు మన జీవితాలలో ఏం రాసి పెట్టాడో ఏంటో, మన భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, ఏం జరుగుతుందో వేచి చూడడమే. మనం మాత్రం ఏం చేయగలం? ఈ ప్రాంతానికి చెందిన ధాన్యాగారాలు మీ అధీనంలో ఉంటాయి కదండి. వాటి నుండి మీరు ఏమైనా కొంత ధాన్యాన్ని ఆ సామాన్యులకు అందజేస్తే ఈ ఆకలి చావులు లేకుండా ఉంటాయి కదా.
నువ్వన్నది నిజమే, కానీ రాజుగారి ఆజ్ఞ లేకుండా వారి ప్రజలకు పంచే అధికారం నాకు కూడా లేదు. ఇంకా మన చేయగలిగింది ఏమీ లేదు. మీరన్నట్టే అంతా భగవంతుడి పైన భారం వేసి ఏం జరుగుతుందో వేచి చూడాలి. అలా ఉండగా ఈ ప్రాంతంలోని ప్రజలు ఆకలి బాధలు మరింత ఎక్కువైపోతాయి. ఒక కుటుంబంలోని భార్యాభర్త ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. చూడయ్యా, ఈ ఆకలి బాధలు భరించడం మన వల్లే కావటం లేదు. ఇక పిల్లల్ని ఎలా భరిస్తారు చెప్పు? వాళ్ళు ఆకలి అంటే ఏం చేయాలి? ఇక రాజుగారి నుండి సహాయం అందుతున్న నమ్మకం నాకైతే లేదు. ఈరోజు ఎలాగైనా సరే మన ధాన్యాగారాన్ని కొల్లగొట్టి మన సొంతం చేసుకోవాలి. ఇక ఈ మాటలు ఆ నోట ఈ నోట గ్రామంలో ప్రజలందరికీ కూడా తెలిసిపోతుంది. ధాన్యాగారాన్ని కొల్లగొట్టడానికి నిర్ణయించుకుంటారు. అలా అందరూ కలిసి గ్రామ పెద్దయిన శివాజీ షిండే ఇంటికి వచ్చి ఆహారం గురించి నిరసన తెలియజేస్తారు. చూసారా, నేను అనుకున్నట్టే వారు మన ఇంటికి దాడి చేసి ఆహార నిల్వలను బలవంతంగానైనా సొంతం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇక వారిని ఆపడం కష్టం. చూడు, ఆ ధాన్యం మీద ఎటువంటి అధికారము లేదు. నేను ఇప్పుడే కొంతమంది రాజభటులను ఆహార ధాన్యాలకు రక్షణగా ఉండడానికి రమ్మని కబురు పంపిస్తాను. అలా శివాజీ షిండేతో తన భార్యతో చెప్తాడు. అలా శివాజీ షిండే రాజుగారికి కబురు పంపుతానని నిర్ణయించుకున్న సమయంలో అతడికి ఒక స్వరం వినబడుతుంది. శివాజీ, నీకు వాళ్ళ ఆకలి బాధలు కనబడటం లేదా? ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు? ఈ ధాన్యాగారాలలో ధాన్యం ఇప్పుడు కాక మరెప్పుడు తనకు వస్తుందో నువ్వే ఆలోచించుకో. వెంటనే ఈ గ్రామ ప్రజలకి పంచి వారి ఆకలి చావుల నుండి కాపాడే బాధ్యత నీదే. ఇక నేను రాజుగారి ఆజ్ఞ మీద ఆధారపడితే ఇంకా ఎంతోమంది ప్రాణాలను కోల్పోయే అవకాశం ఉంటుంది అని ఆలోచించి శివాజీ ఇలా అంటాడు. ప్రజలారా, మీరు కొంత సమయం వెచ్చించి ఉండండి. నేను ఈ ధాన్యాగారంలో ఉన్న ధాన్యం పంచడానికి నిర్ణయించుకున్నాను. దయచేసి అందరూ క్రమ పద్ధతిలో వచ్చి ధాన్యాన్ని స్వీకరించండి. అక్కడ ఉన్న వారందరికీ కూడా ధాన్యాగారంలో ఉన్న ధాన్యాన్ని అందరికీ పంచివేస్తాను. అలా అక్కడి వారంతా చాలా సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మయ్య, ఇప్పుడు నా మనస్సు కొంత కుదుట పడింది. మీలా ఆకలి బాధలను కొన్ని రోజుల వరకు ఆపగలిగాను. కానీ రాజుగారు ధాన్యాన్ని ప్రజలకు పంచేశాను అని తెలిస్తే ఏమంటారో ఏమిటో, అది సందేహంగా ఉంది. ఏం జరిగినా ఇక అంతా భగవంతుడి మీద భారం వేయాలి. ధాన్యాన్ని పంచి ఇవ్వడం గమనించిన అక్కడ సైనికుడు వెంటనే ఈ విషయాన్ని ఒక లేఖ రూపంలో రాజుగారికి ఫిర్యాదు చేస్తాడు. ఆ లేఖను చదివిన మహారాజు కోపోద్రిక్తుడై, ధాన్యాగారం మొత్తం ఖాళీ చేయడం ఏంటి? ఎంత ధైర్యం ఉంటే ఆ శివాజీ షిండే అంత పని చేస్తాడు? దూరదృష్టిని లేకుండా తన సొంత పేరు ప్రతిష్టల కోసం అనర్హులకు దానం పంచిపెట్టాడు. వెంటనే అతడిని బంధించి తీసుకురండి. అలా వెంటనే కొంతమంది భటులు గ్రామాధికారి అయిన శివాజీ షిండే ఇంటికి వెళ్తారు. ఆ సమయంలో శివాజీ పూజ చేసుకుంటూ ఉంటాడు. శివాజీ, శివాజీ, నిన్ను రాజుగారు వెంటనే బంధించి తీసుకురమ్మన్నారు. వెంటనే మాతో పాటు బయలుదేరండి. ఎంతసేపటికి లోపల నుండి సమాధానం రాకపోయేసరికి ఒక సైనికుడు ఇంటి లోపలికి వెళ్తాడు. మళ్ళీ శివాజీ, శివాజీ, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నారు అని తన భార్య లోపల నుండి బయటకు వస్తుంది. శివాజీ రోజు లోపల పూజ చేసుకుంటూ ఉన్నారు. కొంచెం సమయం వేచి ఉండండి, పూజ ముగించుకొని వస్తారు. పూజ గీజతో మాకు పని లేదు, ఆయన ఎక్కడున్నాడో చెప్పండి. రాజుగారు వెంటనే శివాజీని తీసుకురమ్మన్నారు. మాకు పూజ కంటే గొప్ప కార్యం ఏదీ లేదు. పూజ ముగించిన తర్వాతనే ఆయనను దర్శించడం జరుగుతుంది. అప్పటి వరకు వేచి ఉండవలసిందే అని తన భార్య అంటుంది. అప్పుడు ఆ సైనికుడు ఇలా అంటాడు, నేను బయట వేచి ఉంటాను, త్వరగా పూజ ముగించుకొని రమ్మని చెప్పండి. కొంత సమయానికి పూజ ముగించుకొని శివాజీ షిండే బయటికి వస్తాడు. భార్య ద్వారా జరిగినదంతా కూడా తెలుసుకుంటాడు. నాకేమైనా జరుగుతుందో అని నువ్వేమీ చింతించకు. నాకు మన ధర్మాన్ని మనం పాటించాము, ఆ భగవంతుని ప్రసన్నం చేసుకోవడానికి పాటుపడ్డాము. ఎటువంటి కఠిన శిక్ష విధించినా చింతించిన అవసరం లేదు. అలా నవ్వుకుంటూ బయటకు వచ్చి రాజ పరివారాన్ని కలుస్తాడు. శివాజీ, నీకు రాజుగారు ఈ ఆజ్ఞాపత్రాన్ని ఇవ్వమని పంపాడు. వెంటనే మిమ్మల్ని వెంటబెట్టుకొని రమ్మని ఆదేశించారు. సరే, నేను మీ వెంట రావడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఒక్కసారి నా భార్యను కలిసి వస్తాను. అలా లోపలికి వెళ్ళి నన్ను బంధించి తీసుకెళ్ళడానికి వారు వచ్చారు. ఇక ఆ భగవంతుడే నీకు రక్ష. నేను వెళ్తున్నాను. ఆ కదండి, వెళ్ళి వస్తాను అని చెప్పాలి. ఆ భగవంతుడి రక్ష మనకి ఎల్లప్పుడూ ఉంటుంది. అలా శివాజీని బంధించి రాజుగారి ముందు ప్రవేశపెడతారు. అప్పుడు మహారాజు శివాజీతో ఇలా అంటాడు, శివాజీ, ఏంటి మీరు చేసింది? ప్రభుత్వానికి సంబంధించిన ధాన్యాగారాన్ని మీ సొంత ధాన్యాగారంలో ప్రజలందరికీ ఎలా పంచగలుగుతారు? మీరు రాజకారం చేశారని తెలియదా? దానికి శిక్ష ఏంటో మీకు తెలుసా? అయ్యా, నేను ఎటువంటి సొంత ప్రయోజనానికి ఆ ధాన్యాన్ని వినియోగించుకోలేదు. గ్రామంలో ప్రజలకు కరువు వచ్చి తినడానికి తిండి లేక చావు బ్రతకల మధ్య ఉన్నారు. వారిని ఆదుకోవడం గ్రామ పెద్దగా నా బాధ్యత అనుకున్నాను. పైగా భగవంతుడు కూడా నాకు ఆజ్ఞాపించాడు. అంటే నీ భగవంతుడు నిన్ను ఆజ్ఞాపించావు అంటావు. ఏది నీ భగవంతుడు? నాకు కనబడటం లేదే. సరే, నువ్వు పంచిన ధాన్యం విలువ 100 బంగారు నాణాల విలువ ఉంటుంది. అది నువ్వు వెంటనే చెల్లించు. లేకపోతే నీకు 20 సంవత్సరాలు కఠిన కారాగారం తప్పదు. మహారాజా, నా దగ్గర అంత డబ్బు లేదు. మహారాజా, దానికి మీరు ఎటువంటి శిక్ష విధించినా సరే నాకు సమ్మతమే. అంతా ఆ భగవంతుడు చూసుకుంటాడు. అయితే మీరు అన్నింటికీ సిద్ధపడే వచ్చారన్నమాట.
అయితే మీకు 20 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాను. ఇతడిని బంధించి వెంటనే శిక్షను అమలుపరచండి. అలా మహారాజు ఆజ్ఞ ప్రకారం శివాజీని బంధించి కారాగారంలో బంధిస్తారు. అక్కడ తన వెంట తెచ్చుకున్న భగవద్గీత తెరిచి చదువుతూ ఉంటాడు. ఆ మరుసటి రోజు తన పరివారంతో ఉండగా అక్కడికి ఒక యువకుడు వస్తాడు. అతను ఎంతో తేజవంతంగా కనిపిస్తాడు. అతడిని చూసిన మహారాజు మంత్రముగ్ధుడైపోతాడు. కొద్దిసేపు అతడిని చూస్తూ ఉండిపోతాడు. అతడికి వచ్చిన కిట్టు ఇలా అంటాడు, మహారాజా, నేను శివాజీ షిండే సేవకుని. అక్కడి నుండి మీ దర్శనార్థం వచ్చాను. అతడిని చూడగానే మహారాజు చాలా సంతోషంగా, చూడడానికి బహు చక్కగా ఉన్నావు. నువ్వు శివాజీ షిండే సేవకుడివా? నువ్వు పేరేమిటి అని అడిగాడు. నాకు తల్లి తండ్రి ఎవరు లేరు. నేను చిన్నతనం నుండి శివాజీ వద్ద ఉన్నాను. కిట్టు, నీ పేరు చాలా బాగుంది. ఇంతకీ నీకు ఇక్కడికి వచ్చావు, నువ్వు సేవకుడువు అంటున్నావు కాబట్టి నీ యజమాని ఇప్పుడు నిన్ను కలవడం కుదరదు. ఎందుకంటే వారు రాజ అపరాధం చేశాడు, ఇప్పుడు కారాగార శిక్షని అనుభవిస్తున్నారు. అది తెలిసే ఇక్కడికి వచ్చాను ప్రభు. మహారాజా, మా యజమాని చేసిన అపరాధాన్ని మన్నించండి. కరువు కాలంలో తన ప్రజలు ఆకలితో అల్లాడుతూ చావు బ్రతుకల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. అందుచేత నా యజమాని ధాన్యాగారంలో ఉన్న ధాన్యం అంతా కూడా పూర్తిగా వారికి పంచిపెట్టాడు. అది మాకు తెలిసినదే. మీ యజమానికి ఆ ధాన్యం మీద ఎటువంటి హక్కు లేదు. దాని విలువ ఎంతో తెలుసా? అక్షరాల 100 బంగారు నాణాలు. అంత సొమ్ము దుర్వినియోగం చేయడం నేర కదా? అవును మహారాజా, నా యజమాని మీ పట్ల అపరాధం చేశాడు. ఆ ధాన్యం యొక్క మూల్యాన్ని తమకు చెల్లించుటకు నేను ఇక్కడికి వచ్చాను. ఇదిగో ఆ డబ్బు. ఇది మీ ఖజానాలో జమ చేసుకుని నాకు రసీదు ఇప్పించండి. మహారాజు కిట్టు యొక్క మనోహర రూపం చూస్తూ ఉండిపోతాడు. ఇదిగో ప్రభు ఆ డబ్బు. ఇది మీ ఖజానాలో జమ చేసుకొని నాకు రసీదు ఇప్పించండి. మంచిది నాయన. కిట్టు, ఈ డబ్బుని ఖజానాలో జమ చేయించిన తర్వాత ఇటు వచ్చి నాకు కనిపించి వెళ్ళు. అలా కిట్టు ఖజానాలో ఆ డబ్బులు జమ చేసి రసీదు తీసుకొని వెళ్ళి రాజుగారి వద్దకు వస్తాడు. కిట్టు, నీకు రసీదు ముట్టినదా? ముట్టింది ప్రభు. ఇక నాకు సెలవు ఇప్పించండి. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. నేను ఇంటికి వెళ్ళాలి. ఆ రసీదు తీసుకొని మహారాజు రాజముద్ర వేసి తిరిగి కిట్టుకి ఇస్తాడు. వెంటనే శివాజీని గౌరవపూర్వకంగా విడుదల చేయండి అని రాజు ఆజ్ఞాపిస్తాడు. మహారాజు ఆ కిట్టును చూస్తూనే సామోహితుడై అయిష్టంతో అతడిని అక్కడి నుండి వెళ్ళుటకు అనుమతిస్తాడు.
అంతటా రాజ ఆజ్ఞ మేరకు సైనికులు వినిపించడానికి వెళ్తారు. ఇలా లోపు చెరసాలలో బంధించడం ఉన్న శివాజీ భగవద్గీత చదువుతూ ఉంటాడు. అతడికి ఆ పుస్తకంలో ఒక రసీదు కనబడుతుంది. అందులో అతను చెల్లించవలసిన సొమ్ము ఖజానాకు జమ చేయడమైనది. ఇక శివాజీని విడుదల చేయండి అని ఆ పత్రంలో కనబడుతుంది. అరే ఏమిటి, నేను 100 బంగారు నాణేలు చెల్లించినట్టుగా రసీదు ఉంది. ఇది ఆశ్చర్యంగా ఉందే. ఇంత పెద్ద మొత్తం ఎవరు చెల్లించి ఉంటారు? ఇది నా భ్రమ అయి ఉంటుందిలే అని అనుకుంటాడు శివాజీ. ఈలోపు సైనికులు కారాగారం వద్దకు వచ్చి, శివాజీ గారు మీరు మళ్ళీ విడుదల చేయమని మహారాజు గారు ఆజ్ఞాపించారు. ఇక మీరు వెళ్ళవచ్చు. ఇంత పెద్ద మొత్తం ఎవరు చెల్లించారు? అది మాకు తెలియదు. శివాజీ గారు, రాజుగారి ఆజ్ఞ మేరకు మిమ్మల్ని విడుదల చేస్తున్నాము. అలా శివాజీ తన సొంత గ్రామానికి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మహారాజుకి ప్రతి క్షణం కిట్టునే గుర్తుకొస్తూ ఉంటాడు. అతన్ని చూడాలనే కుతూహలం మహారాజులో రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. ఏంటి, నా మనసు ఆ కిట్టుని చూడడానికి తహతహలాడుతుంది. ఇంతకీ ఎవరు ఆ కిట్టు? అవును, ఆ కిట్టు శివాజీ సేవకుడు అని అన్నాడు కదా. అయితే ఆ కిట్టు శివాజీ షిండే దగ్గరే ఉంటాడు. నేను రేపు ఉదయమే బయలుదేరి ఆ శివాజీ దగ్గరికి వెళ్తాను. ఇక నేను ఆ కిట్టును చూడకుండా ఉండలేకపోతున్నాను. అలా మరుసటి రోజు ఉదయం మహారాజు బయలుదేరి శివాజీ వద్దకు చేరుకుంటాడు. మహారాజుకి ప్రణామములు అని పలుకుతాడు శివాజీ. మహారాజా, ఎందుకు మీరు ఇలా వచ్చారు? కబురు పంపితే నేనే వచ్చేవాడిని కదా. శివాజీ, నేను మిమ్మల్ని కలవడానికి రాలేదు. మీ సేవకుడు కిట్టుని కలవడానికి వచ్చాను. ఎక్కడున్నాడు ఆ కిట్టుని ఒక్కసారి పిలిపించండి. కిట్టునా? కిట్టు అన్న పేరుతో సేవకుడు ఎవ్వరూ లేరే. రాజ పరివారం మనుషులు తప్ప నా దగ్గర కిట్టు అనేవాడు ఎవ్వరూ లేరు. మీరు ఏదో పొరపాటు పడి ఉన్నారు. నేను పొరపాడడం ఏంటి పడేంటి? మిమ్మల్ని చెరసాలలో బంధించారనే కోపంతో మీరే నాకు ఆ కిట్టు గురించి తెలియజేయడం లేదు. అవన్నీ మీరు మనసులో పెట్టుకోకుండా ఒకసారి పిలిపించండి. మహారాజా, నేను నిజమే చెప్తున్నాను. నాకు కిట్టు అనేవాడు ఎవ్వరూ లేరు. అసలు ఎవరో తెలియదు. ఇదెక్కడి విడ్డూరం? మీకు తెలియకుండానే మీరు చెల్లించవలసిన ధాన్యాగారం డబ్బు మొత్తం కూడా అతడు చెల్లించాడంటారా? అంత పెద్ద మొత్తం మీ తరపున చెల్లించాడు అంటే మీకు తెలియకుండా ఎలా ఉంటుందండి? పైగా సభాముఖంగా మీ సేవకుడు అని చెప్పాడు. అప్పుడు శివాజీకి ఆ డబ్బు ఎవరు చెల్లించారో అన్నది అర్థమవుతుంది. మహారాజా, ఇప్పుడు నాకు ఆ డబ్బు ఎవరు చెల్లించారో అన్నది అర్థమైపోయింది. మీ దగ్గరికి వచ్చిన కిట్టు ఎవరో కాదు, ఆయన నేను నిత్యం కొలిసే ఆ కృష్ణ భగవానుడి.
అతిరూపమైన పాండురంగుడే మీ దగ్గరికి స్వయంగా వచ్చాడు. మీరు ఎంతో అదృష్టవంతులు మహారాజా. ఏంటి, సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడే వచ్చి నీ సొమ్ముని చెల్లించి వెళ్ళాడా? ఎంత భక్తి స్వరూపుడు, పైగా నీ సేవకుడు అని చెప్పుకున్నాడా? అంటే మీరు ఎంత మహానుభావులు. మీరు పిలిస్తే ఖచ్చితంగా ఆ కిట్టు మళ్ళీ వస్తాడు. నా కోసం ఒక్కసారి పిలవండి. అలా శివాజీ మళ్ళీ ఒకసారి కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాడు. వెంటనే ఆ కృష్ణ భగవానుడు ప్రత్యక్షమవుతాడు. ఆ ముగ్ధ మనోహర రూపం చూసి మహారాజు పరమభక్తుడిగా మారిపోతాడు. ఇక శివాజీ ఆ భగవంతుని దర్శించుకొని పరమానంద భరితుడవుతాడు. స్వామి, నన్ను క్షమించండి. మీ లీల గురించి ఈ శివాజీకి చెప్పినా కూడా నా కళ్ళు మూసుకొని పోయి మీ పరమ భక్తుడైన శివాజీని శిక్షించాను. నన్ను క్షమించండి స్వామి అని వేడుకుంటాడు మహారాజు. అప్పుడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా పలుకుతాడు. మీ ఎడల ఏది జరిగినను అందు నా లీలలు ఉంటుందని గుర్తుంచుకోండి. అలా శివాజీ వల్ల రాజుకి కూడా కృష్ణ భగవానుడి దర్శనం దొరుకుతుంది. ఆ రోజు నుండి ఆ మహారాజు కృష్ణ భగవానుడికి మహాభక్తుడిగా మారిపోతాడు. అలా కృష్ణతత్వం రాజ్యమంతా కూడా ప్రచారం చేస్తూ జీవనం కొనసాగిస్తాడు. ఈ కథను బట్టి బాబాగారు మనకిచ్చిన గొప్ప సందేశం, చూడగానే కన్నయ్యను తాకావు కదా, మన జీవితంలో ఎంత పెద్ద ఆపద వచ్చినా రక్షించడానికి మనం నమ్ముకున్న భగవంతుడు ఉంటాడు. మన నుదుటి రాతను మార్చడానికి ఒక్క క్షణం చాలు. ఆ భగవంతుడు తప్పకుండా మారుస్తాడు. మనం చేసే మంచి పనులే మనల్ని మంచి మార్గంలో నడిపిస్తాయి. అలాగే జీవితం అంతా కూడా సంతోషంగా మాత్రమే వెతుక్కోవాలి అనుకునేవారు కేవలం దైవాన్ని మాత్రమే నమ్ముకోవాలి. దైవాన్ని అంటిపెట్టుకున్నవాడు ఎప్పటికీ కష్టాల పాలు కాలేడు. ఆ భగవంతుడు కష్టాల పాలు కానివ్వడు కూడా. మరి ఈ కథ గనక మీకు నచ్చితే ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఇంకొక వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.